హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో దేవుని పూజ కోసం వాడే రాగి ఇత్తడి వస్తువుల్ని మనం చేత్తో రుద్దే పని లేకుండా చాలా తక్కువ టైంలో పదే పది నిమిషాల్లో చాలా సింపుల్గా అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవచ్చండి. అది ఎలాగో వీడియోలో చూసేద్దాము. వీడియోని ఎండ్ వరకు చూసి మీకు నచ్చింది అంటే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకా పండగల సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది కదండి. దేవుని వస్తువులు నీట్గా ఉంటే మనకి కూడా బాగుంటుందన్నమాట. అయితే మనం ఈ వీడియోలో ఈ వస్తువుల్ని క్లీన్ చేసుకోవడానికి ఎలాంటి కెమికల్స్ని అయితే వాడమండి. మన చేతులకి ఎలాంటి హాని లేకుండా వస్తువుల్ని చాలా నీట్గా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు. అది ఎలాగో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామండి. అయితే ఈ వస్తువుల్ని క్లీన్ చేసుకోవడానికి ఏదైనా ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి నీళ్లు తీసుకోవాలి. అంటే మనం క్లీన్ చేసే ఈ ఇత్తడి రాగి వస్తువులు అనేవి ఈ పాత్రలో సరిపోవాలన్నమాట, మునిగిపోవాలి. అలా నీళ్ళు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్లు ఉండే గిన్నెని స్టవ్ మీద పెట్టి నీళ్లు కొద్దిగా వేడైన తర్వాత మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండుని ఈ నీళ్ళల్లోకి వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయని తీసుకొని కట్ చేసుకొని నిమ్మకాయ రసాన్ని మొత్తాన్ని కూడా ఈ నీళ్ళల్లోకి పిండుకోవాలండి. అలాగే ఈ నిమ్మకాయ చెక్కలను కూడా నీళ్ళల్లోకి వేసేసుకుందాము. మనకి ఈ రాగి ఇత్తడి వస్తువుల్ని చింతపండుతో ఒకప్పుడు పెద్దవాళ్ళు క్లీన్ చేసేవాళ్ళు కదా, చింతపండు ఎలా క్లీనింగ్లో ఉపయోగపడుతుందో మనకి ఈ నిమ్మకాయ కూడా క్లీనింగ్లో చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. నిమ్మకాయ మొత్తం పిండిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండగా సాల్ట్ను కూడా వేసుకోవాలి. మీ దగ్గర కల్లుప్పు ఉన్నా కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి ఈ నీళ్ళని బాగా కలిపిన తర్వాత మనం క్లీన్ చేసుకోవాలి అనుకున్న వస్తువుల్ని ఈ నీళ్ళల్లోకి మొత్తం కూడా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఈ విధంగా నీళ్ళల్లోకి వేసిన తర్వాత ఈ నీళ్ళని టెన్ మినిట్స్ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలండి. కరెక్ట్గా పది నిమిషాలు ఈ నీళ్ళు అనేవి బాగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడైతే వస్తువులన్నీ వేసేసాం కదా. ఇప్పుడు చూడండి, మనము తీసుకున్న వస్తువుల్లో చూడండి ఈ గిన్నె అయితే ఎలా క్లీన్ అయిపోతూ ఉందో. వాటర్ తగలగానే నీట్గా మనకి చేత్తో రుద్దే పని లేకుండా ఆ నీళ్లు తగలగానే క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి షాంపూ. ఒక షాంపూ శాషెట్ మొత్తం కూడా వేస్తున్నాను. వన్ రూపీ షాంపూ అండి, చిక్ షాంపూ ఇది. నేనైతే ఈ షాంపూ తీసుకున్నాను. మీరు మీ దగ్గర ఏ షాంపూ అవైలబుల్ ఉంటే దాన్ని అయితే వేసేసుకోవచ్చు. వేసేసి ఒకసారి మొత్తం కూడా ఇలా కలిపిన తర్వాత చెప్పాను కదా, పది నిమిషాలు ఈ వాటర్ని బాగా మసలనివ్వాలండి. అయితే ఈ దేవుని ప్లేట్ ఉంది కదా, ప్లేట్ అయితే వాటర్లోకి మునగదు కాబట్టి ఇలా పైన అయితే పెట్టేశాను. ఆ ఆవిరికి కొద్దిగా క్లీన్ అవుతుందన్నమాట. సో చూడండి, వాటర్ అయితే బాగా బాయిల్ అయిపోయాయి. పది నిమిషాలు అయితే బాయిల్ చేశానండి వాటర్ని. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెని పక్కకు తీసేసుకుందాము. పొరపాటును కూడా చెయ్యినైతే పెట్టి వస్తువుల్ని కిందకి తీయొద్దండి. ఎందుకు అంటే వాటర్ చాలా వేడిగా ఉంటాయి కదా, మనకి చెయ్యి అయితే కాలిపోతుందన్నమాట. అయితే ఈ వస్తువులు ఈ వాటర్లోనే బాగా మరిగాయి కాబట్టి వాటంతట అవే క్లీన్ అయిపోయి ఉంటాయండి. కానీ మన సాటిస్ఫాక్షన్ కోసం మనము స్క్రబ్బర్తో ఒకసారి అలా క్లీన్ చేసేసుకుంటే మనకు కూడా కొద్దిగా సాటిస్ఫైయింగ్గా ఉంటుందన్నమాట. అయితే ఇవి దేవునికి వాడే వస్తువులు కాబట్టి ఇక్కడ నేను స్క్రబ్బర్ అయితే కొత్తది తీసుకున్నానండి. ఇంకా క్లీనింగ్కి మీరు లిక్విడ్ అయినా తీసుకోవచ్చు, సోప్ అయినా తీసుకోవచ్చు. నేను సోప్ తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, దీని లోపలైతే ఎంత నల్లగా ఉన్నిందో కదా, ఎలా క్లీన్ అయిపోయిందో చూడండి. ఇప్పుడు తీస్తున్నాను కదా, ఇదైతే కర్పూరం వెలిగించే కుందనమాట. పైన నల్లగా ఉంది కదా, మనం అసలు రుద్దాల్సిన పని కూడా లేదండి. స్క్రబ్బర్తో అలా అనగానే పోతుంది, మీరే చూస్తారు కదా. ఇప్పుడు ఈ వస్తువులన్నింటినీ ఒక్కొక్క దాన్ని తీసి స్క్రబ్బర్ తోటి ఈ విధంగా ఒకసారి అలా నీట్గా క్లీన్ చేసేసుకుంటే మనకు కూడా మన చేతులతో క్లీన్ చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందండి. పైనే అలా రుద్దితే చాలు, ఎందుకు అంటే ఆల్రెడీ క్లీన్ అయిపోయి ఉన్నాయి కదా, మరీ రుద్దాల్సిన పని అయితే అస్సలు లేదనమాట. చూడండి, ఇప్పుడు చూడండి, దీన్ని అయితే క్లీన్ చేసి చూపిస్తాను. నల్లగా ఉంది కదా చూడండి, స్క్రబ్బర్ తోటి అలా అంటేనే పోయింది, చూసారు కదా. వాటర్లో బాగా నానిపోయింది కదండి, ఆ జిడ్డు అంతా కూడా మొత్తం పోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో మనము ఈ రాగి ఇత్తడి వస్తువుల్ని ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా దేవుడు వస్తువుల్ని మనము అప్పుడప్పుడు డీప్ క్లీన్ చేసేసుకుంటూ ఉంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి, కొత్త వాటిలో మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట. తక్కువ టైంలో నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. మొత్తాన్ని కూడా ఇలా స్క్రబ్బర్ తోటి ఒకసారి నేనైతే రుద్ది క్లీన్ చేసేసానండి. ఇలా మొత్తం వస్తువుల్ని క్లీన్ చేసిన తర్వాత చల్లటి వాటర్ తోటి కడిగి తీసుకున్నానండి. చూడండి, చాలా నీట్గా క్లీన్ అయిపోయాయి. ఈ వాటర్ అయితే చూడండి ఎంత నల్లగా మారిపోయాయో కదా. ఈ వస్తువులకు ఉండే జిడ్డు మొత్తం కూడా వాటర్లోకి ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఈ వస్తువులన్నీ క్లీన్ చేశాను కదా, ఇప్పుడు ఈ ప్లేట్ అయితే మిగిలిపోయింది. ఈ ప్లేట్ ఆల్రెడీ ఆవిరి మీద అయితే కాసేపు ఉన్నింది కదండి. ఇలా మనము ఈ ప్లేట్లోకి ఈ వాటర్ని ఇలా పోసేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత క్లీన్ చేశానండి. అంటే ఈ ప్లేట్ని టెన్ మినిట్స్ నానబెట్టి అప్పుడు క్లీన్ చేశాను. చాలా నీట్గా క్లీన్ అయిపోయింది అనమాట. ఇంతేనండి, సింపుల్గా దేవుని వస్తువులు క్లీన్ చేసేసుకున్నాం కదా. ఈ వస్తువులన్నింటినీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ని తీసుకొని ఇలా తుడిచి కాసేపు బయట పెట్టేసి తర్వాత వాడుకోవచ్చు అనమాట. ఇలా అప్పుడప్పుడు మనము ఐదారు నెలలకు ఒకసారి ఇలా డీప్ క్లీన్ చేసేసుకుంటూ ఉంటే దేవుని వస్తువులు మనకి చాలా బాగుంటాయి, కొత్త వాటిలో ఉంటాయన్నమాట. ఈ వీడియోలో దేవుని వస్తువులు క్లీన్ చేసుకునే టిప్ అయితే మీకు బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.